ఎవడిచ్చాడు నా నెంబరు?
వాడెవడో గొట్టంగాడు ఇచ్చాడు.
రోడ్డు మీద ప్రతి ఒక్కడికి తెలుసుగా నీ గురించి.
ఏమ్మా తప్పుగా ఏం పెట్టలేదు కదమ్మా.
వద్దు, మా పేరెంట్స్ ఒప్పుకోట్లా, కామెంట్స్ మాకు నచ్చట్లా, మాకు అనవసరం, తీపిస్తావా తీపిచ్చవా? నేనైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతా.
పోనీ
మరి ఎడిటర్ గురించి చెప్పు, మేము వాడితో మాట్లాడుకుంటాం.
నీకెందుకు?
సరే ఆగు, నేను పోలీస్కి లైన్ కలుపుతా, మీరు ఇలానే చేయండి, మీ ఇష్టం వచ్చిన ఛానల్ పెట్టుకొని ఏదేదో చేస్తున్నారు. కానీ ఏంటేంటి నేను ఇందాక ఆహా నేను చెప్పను.
నేను ఒక నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాల్ చేసి ప్రాంక్ చేయాలి, ఓకేనా? ఎలా మాడతారో ఏం చేస్తారో తెలీదు, బీభత్సంగా చేయాలి. నిన్న మాది మొన్న మాది వీడియో తీసుకున్నారు కదా, వీడియో అర్జెంటుగా డిలీట్ చేయకపోతే మా మర్యాదగా ఉండదు, మా
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతాను.
పేరెంట్స్ ఇంట్లో తీస్తున్నారు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతాను అయిదని చెప్పాలి. ఓకే ఓకేనా, రెడీయా? సో ఈరోజు Srividya మీద వీళ్ళ చేత
ఏంటి అస్సలు నమ్మదు Srividya అక్క, వద్దు.
Srividya మీద ప్రాంక్ చేస్తున్నాం అనమాట. ఆ వీడియో చూసిన తర్వాత Srividya ఎలా రియాక్ట్ అయితే తెలియదు, బట్ వీళ్ళు ఎక్స్ట్రీమ్గా చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Because నా వాయిస్ గుర్తుపట్టేసి ఆల్రెడీ మేము అనుకున్నాం ప్రాంక్ చేద్దాం ఈరోజు ఫుటేజ్ రాపోతే అని చెప్పి, బట్ కానీ వీళ్ళని చూస్తుంటే ఎక్స్ట్రీమ్గా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి నా ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతారో లేదో తెలియదు. మరి లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దామా? నువ్వు మాట్లాడు.
హలో,
హలో,
ఎవరండి?
మీ మేమెవరైతే మీకు ఎందుకు కానీ మొన్న పీడీటీవీ ఛానల్ వాళ్ళు వచ్చి మా వీడియో తీసుకున్నారు.
ఆ, అయితే
మీ నువ్వేం చెప్పి మా వాళ్ళని కన్విన్స్ చేస్తావు నాకు అనవసరం. ఇప్పుడు ఒక్కొక్క ఒక్క ఫైవ్ మినిట్స్లో నా వీ నా వీడియో కనుక డిలీట్ అవ్వకపోతే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేదాకా వెళ్దాం అనుకుంటున్నా.
నేను అడగకుండా తీసారా వీడియో మిమ్మల్ని అడగకుండా?
అవును, మేము వద్దు వద్దు అంటే బలవంతంగా వచ్చి మాతో చేయించారు. అప్పుడే చెప్పాం మేము చెయ్యమని. చేసేసి మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకుంటే ఎలా మాకు? దివ్య అక్కే మళ్ళీ ఆ అన్నయ్య కెమెరా అన్నయ్య వస్తున్నాడు ఓ నవ్వేసుకుంటున్నాడు, చెయ్యమని అని చెప్తే వినట్లేదు.
మరి మీ నా
అవునా?
మరి మీరు అక్కడే వాదించాలి కదా గట్టిగా.
మేము వాదిచ్చాం, ఎక్కడ వాళ్ళు వినట్లేదు, చేసుకొని సైలెంట్గా వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు బరస్ట్ అయిపోతున్నారండి. మేమేం చేయాలి అసలు?
ఇప్పుడు మీరేం చెప్పాలి? వీడియో తీసేసేయండి మాకు నచ్చలేదు అని చెప్పాలి.
వాళ్ళు ఎక్కడ వింటున్నారండి?
అసలు మాకు మాకు పోనీ ఓకే, వాళ్ళ నెంబర్ ఇవ్వు,
ఎవరి నెంబరు? మీకు నా
ఆ అక్క నెంబర్ నాకు ఇన్స్టాలో అక్క రిప్లై ఇవ్వట్లేదు.
మీ నె- మీ అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు నిన్న మొన్న మీ వీడియో వచ్చింది?
మొన్న వచ్చింది
ఆ లింక్ పంపించండి నా వాట్సాప్ నెంబర్కి.
లింక్ నా దగ్గర. అవన్నీ ఉంటే నేనే వాళ్ళని ఎలాగోలా అడుక్కునేదాన్నిగా.
మీ వీడియో మీరు ఎక్కడ చూసుకున్నారు?
చా అసలు
మా పేరెంట్స్ అండి, పేరెంట్స్ ఇంట్లో ఫోర్స్ చూపించారు, ఏంటి ఇలా మీరు చేస్తున్నారా రోడ్ల మీద అని.
కాలేజీలు పంపిస్తుంటే ఏంటి మీరు చేసే పనులు అంటున్నారు. ఎవరితో మీరు చేసే పనులకి మేము ఇక్కడ తిట్టించుకోవాల్సి వస్తుంది.
అదే మీరు లింక్ పెట్టాలి కదా, మీరు లింక్ పెట్టకుండా నాకెలా తెలిసిద్ది ఏ వీడియో తీయాలో?
ఏ వీడియో తీయడం ఏంటి నీకు తెలుసుగా, వాళ్ళతో చేస్తావుగా.
మరి నువ్వెవరోనే తెలీదు, మీరెవరో తెలియకుండా ఆ ఫోన్ ఆ మనిషే తెలియకుండా నేను వీడియో తీయమంటే ఏ వీడియో తీస్తాను?
అక్కని అక్కని అడుగు. ఆ నీకు కావాలని నేను ఫోటో పెడతా, నీకు కావాలని నేను ఫోటో పెడతా.
మీరు లింక్ అయినా పెట్టాలి, మీరు ఎలా ఉంటారో పెట్టండి.
అందుకే నా ఫోటో పెడతా అంటున్నానుగా, నా ఫోటో పెడతా.
పెట్ట ఆ, పెట్టండి.
సరే ఈ నెంబర్కే పెట్టనా?
ఆ ఈ నెంబర్ పెట్టండి.
నువ్వెక్కడున్నావు అసలు?
ఎందుకు?
నువ్వెక్కడున్నావు? నేను నిన్ను కలవాలనుకుంటున్నా ఫస్ట్.
ఏమ్మా
ఏ
మెయిన్ ఇన్ఛార్జ్
కలవాలా?
అమ్మాయి ఏంటి?
మీరేగా.
ఆ?
మెయిన్ ఇన్ఛార్జ్ నువ్వేగా.
ఉమ్, నేను చెప్పాను తీయమని మిమ్మల్ని వీడియో?
మీ నీ పేరే వచ్చి వాళ్ళు అక్కడ చేసింది దివ్య అక్క, నీ పేరే చెప్పుకుంది ఇక్కడికి వచ్చి.
అసలు నెంబర్ దివ్య అక్క నెంబర్ ఇమ్మంటే వాళ్ళ నెంబర్ ఇవ్వాల, మీ నెంబరే ఇచ్చారు. మరి మేమేం చేయాలి?
ఎవడిచ్చాడు నా నెంబరు?
ఆడెవడో గొట్టంగాడు ఇచ్చాడు.
రోడ్డు మీద ప్రతి ఒక్కడికి తెలుసుగా నీ గురించి. మామూలు చేయవు అసలే నువ్వు పీడీటీవీలో.
నా ఉద్యోగం అదేనండి.
మరి ఉద్యోగం, మరి నీకు నీ ఉద్యోగం నుంచి అంత ఇదిగా ఉన్నప్పుడు మా బాధలు కూడా అర్థం చేసుకోవాలిగా.
నేను తీసానా?
మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకుంటే అలా?
నేను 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 వీడియో తీసాను వద్దన్నా.
నువ్వు తీలా, కానీ నీ పేరే వచ్చి చెప్పి తీశారు ఇక్కడ.
మరి నువ్వు నన్ను నా పేరు చెప్పి తీస్తే నేను ఉన్నాను అక్కడ, నేను మిమ్మల్ని తీయమన్నానా?
నువ్వు లేకపోయినా నీ పేరు వాడుకున్నారు. ఓ ఓకే అక్క అది కదా ఇది కదా అనుకొని మేము కన్విన్స్ అయ్యాం. కానీ ఎవరికి తెలుసు మీరు ఇలా పెట్టుకుంటారని.
ఏమ్మా తప్పుగా ఏం పెట్టలేదు కదమ్మా.
వద్దు, మా పేరెంట్స్ ఒప్పుకోట్లా, కామెంట్స్ మాకు నచ్చట్లా, మాకు అనవసరం, తీపిస్తావా తీపిచ్చవా?
ఏ అమ్మ,
నేనైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతా.
ఓ నేను తీయమన్నానే ఏంటి, నన్ను బెదిరిస్తారేంటి?
నీ నెంబర్గా వచ్చింది
వీడేగా ఎడిట్ చేసింది.
ఎడిట్ చేసే నువ్వు చూసావు ఎడిట్ చేయడం?
అసలు ఎడిటర్ ఎవరు అది చెప్పండి.
మీకు అన్ని అనవసరం, తీయమన్నారు తీస్తా, ఫోటో పెట్టండి.
అన్నీ అనవసరం అన్నప్పుడు నువ్వు చెప్పే, మేము చెప్పింది చెయ్యాలి నువ్వు.
నువ్వు చెప్పింది చేయడానికి నేనెందుకు? నేను తీసాను
మరి ఎడిటర్ గురించి చెప్పు, మేము వాడితో మాట్లాడుకుంటాం.
నీకెందుకు నీ ఫోటో పెట్టు. నీ ఆ- నువ్వు ఫోటో పెడితే తీస్తాను, ఇంకెక్కువ మాట్లాడితే నేను ఫోన్ ఎత్తాను. ఇంకా నువ్వు ఫోటో పెట్టి తీసా అని చెప్తే తీస్తా.
అప్పుడు నీ నెంబర్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చేస్తా, లేని పోయిన కేసులన్నీ వేసేస్తా.
ఆ ఇవ్వు.
సరే ఇస్తా.
నీకు వీడియో పోవాలి, వీడియో పోవాలన్నప్పుడు ఫోటో పెట్టు అంతే, అంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదు.
వీడియో పోవాలి అంతే. ఫోటో ఈ నెంబర్కే పెట్టినా? నీకు వాట్సాప్ ఉందా?
ఉంది.
ఎక్కువ మాట్లాడాను? ఎవరు ఎక్కువ మాట్లాడారు? నాకేం సంబంధం అంటే మరి మాకు ఇంకా అలానే వస్తాయి మాటలు.
ఫో- వీడియో తీసే వీడియో తీస్తే అయిపోద్ది. ఎడిటర్ ఎవడు అని నిన్ను ఎవడు తీయమన్నా? నువ్వు నేను తీసానా నేను అక్కడ నుంచొని?
నువ్వు తీసావు, నేను అసలు చెప్పలేదు అసలు.
మరి నువ్వు నన్ను ఫోన్ చేసి నన్ను అడగడం ఎందుకు? పోనీ నువ్వెవరో, నువ్వు మనిషే తెలియదు నాకు.
సరే సరే నే కానీ నువ్వు నాకు తెలుసుగా బాగా. అడగగానే నెంబర్ ఇచ్చారు, రోడ్డు మీద వెళ్ళిపోయేవాళ్ళు.
ఆ ఎవరు నాదా?
నీదే ఇచ్చారు. పోనీ
ఇచ్చినప్పుడు నువ్వు మీరు ఎలా మాట్లాడాలి? మా వీడియో పడిందండి, పేరెంట్స్ తిడుతున్నారు, తీసేయండి అంటే అయిపోయింది.
ఎలా మాట్లాడాలి?
ఎవడు ఎడిట్ చేశాడు, ఎవడు తీయమన్నాడు,
నువ్వు ర్యాష్గా హలో ఎవరు అంటే ఇంక నాకు బాగా కోపం వచ్చేసింది.
ఏమని ఏ- ఫోన్ చేసి కొత్త నెంబర్ ఎవరండి ఏమనుకో ఏమనాలి నేను?
ఏ ఎవరండి అని అడగాలి కానీ హలో ఎవరు అంటే మరి నాకు కోపం రాదా?
అవునా?
ఆయన ఫోన్ ఎత్తట్లేదు కానీ నాకు దివ్య అక్క నెంబర్ ఇవ్వు.
నీ నీ ఫోటో పెడితే నీ వీడియో
వద్దు, నువ్వు ఇంత ర్యాష్గా మాట్లాడు, నాకు అసలు నీకు చెప్పాలని కూడా లేదు. నేను నీ ఫోన్ పెట్టేస్తా కానీ నువ్వు నాకు దివ్య అక్క నెంబర్ ఇవ్వు, నేను దివ్య అక్కతో మాట్లాడుకుంటా. ఆ అక్క కూడా వినకపోతే నేను ఇంకా వెళ్ళిపోతా, చెప్తున్నా, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతా.
నేను ఇవ్వను. వెళ్ళిపో వెళ్ళిపో, ఏమని చేసుకో, కానీ నేను ఎవరి నెంబర్లు ఇవ్వను. నీ ఫోటో పెడితే నీ వీడియో తీపిస్తా, లేదు అది కూడా వద్దంటే నేను అది కూడా చేయలేను.
నువ్వు
అది
అసలు ఆ
ఎవరు
ఎవరు తెలియనప్పుడు నీకు నెంబర్ ఎందుకు? నువ్వు లింక్ ఫోటోనే పెడితే
మాట్లాడుకోవాలిగా మరి, మేము పెట్టింది వచ్చి మాట్లాడింది ఆమెగా, మరి ఆమెతోనే మాట్లా
ఆ సోది మోహన్దేగా మాట్లాడింది మరి.
ఆమె తీయదు కదా వీడియో, ఆమె నెంబర్ ఇస్తే
ఆమె అలా అసలు ఆమెకు అంత లేనప్పుడు ఆమె మా దగ్గరికి వచ్చి వీడియో చెయ్యండి చెయ్యండి, అసలు ఆమెకేం అవసరం అంత చేయడానికి? ఇప్పుడేమో ఆమె నెంబర్ ఇమ్మంటే ఆమె చేయదు ఆమె చేయదు అని చెప్తున్నావు.
ఆమె ఎడిట్ చేసి పెట్టిద్దా ఏంటి? కాదుగా.
వీడియో తీసింది ఆమెగా వచ్చి.
అమ్మా నీకు తీయాలంటే ఫోటో పెట్టు, లింక్ పెట్టు, తీసేస్తా.
నాకు నువ్వు అనవసరం, నువ్వు నాకు నచ్చరా అసలు, వద్దు తీసే వదిలే. నాకు దివ్యాక నెంబర్ పెట్టు నువ్వు.
పెట్టాల్సిన అవసరం లేదు కానీ నువ్వు నీ వీడియో తీయాలంటే ఫోటోలో లింక్ లో పెట్టు, నాకు తెలియదు కదా, తెలియదు కదా.
నాకు ఇప్పుడు ఆ నాకు లింకులు పెట్టాను ఓపిక లేదు, నాకు మాట్లాడే ఓపిక ఉంది, నువ్వు పెట్టు ఫస్ట్ నాకు నెంబర్ పెట్టు.
నేను పెట్టను. ఎందుకు పెట్టాలో అలా ఎవరి నెంబర్ అలా పెట్టకూడదు. మీ వీడియో తీయమన్నారు, తీయాలంటే లింక్ ఫోటోలో పెట్టండి, తీస్తాం. అలా వాళ్ళ నెంబర్ ఈ నెంబర్ ఇవ్వకు.
వాళ్ళ నెంబర్ ఈ నెంబర్ అడగ, అందుకే దివ్యాక నెంబర్ అడిగా నేను నిన్ను.
ఆ, ఆమె నెంబర్ నేనెలా ఇస్తాను ఆమెను అడగకుండా?
సరే అక్కకు ఫోన్ చేసి అక్కను అడుగు, నీ నెంబర్ అడుగుతుంది ఒక అమ్మాయి, చెప్పు నా పేరు వెంకటదుర్గ, లేదంటే చిన్ని అని చెప్పు అవసరం అయితే.
అవునా? భయపడింది.
హలో హలో, ఎవరు కాదు నీ పక్కన ఈ ఫోన్ ఎవరు, ఈ నెంబర్ ఏ అమ్మాయిదో అమ్మాయికి ఫోన్ ఇవ్వు నువ్వు. మీ యాంకర్ నాకు అనవసరం, నేను అమ్మాయితో మాట్లాడాలి. ఏంటి ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేసిద్ది ఏంటి? మాకు పని లేక మేము చేసుకుంటున్నా ఏంటి ఫోన్? We నాకు దివ్యాక్క నంబర్ పెట్టమని అడిగా, ఏదేదో మాట్లాడుతుంది, మళ్ళీ తిరిగి నేను ర్యాష్గా మాట్లాడుతున్నా అంటుంది. ఏ మాకు కోపాలు రావేంటి మరి? మీరు మీరు మాట్లాడేదాన్ని బట్టేగా. హలో, ప్రాబ్లం నాకు అక్కే ప్రాబ్లం, నేను మామూలుగా మాట్లాడే అక్క మామూలుగా మాట్లాడాలిగా. దివ్యాక్క నెంబర్ పెట్టమంటే ఏదేదో మాట్లాడుతుంది ఏంటి? నా ప్రాబ్లం ఇంకా నేను మీకు చెప్పను, నేను చాలా హర్ట్ అయ్యా. మీకెందుకు చెప్తాను, నేను ఎవరి ఫోన్ చేసానో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళతో చెప్పుకుంటా, అసలు మీకు అనవసరం. ఆహా నేను చెప్పను. సరే నాకు దివ్య నెంబర్ ఇవ్వు. అసలు ఆమె చేసిందే ఇదంతా. ఎవరు పడితే వాళ్ళు, మరి మీరు వచ్చి ఎవరు పడితే వాళ్ళు వచ్చి మేము పీడీటీవీ అని మీ ఇష్టం వచ్చినట్టు వీడియో తీసుకుంటే అయిపోయిద్దా? మీకు చెప్పండి నేను అసలు నీకెందుకు చెప్పాలి? అసలు ఎవరో కూడా నాకు తెలియదు, నీకెందుకు చెప్పాలి నేను? నీకెందుకు చెప్పాలి నేను? తీసిన వాళ్ళతో చెప్తాం మేము, తీసిన వాళ్ళతో చెప్తాం మేము.
మ్యూట్లో పెట్టారా?
నాకు అదంతా అనవసరం. ఫస్ట్ నేను దివ్య దివ్యతో మాట్లాడాలి. నేను దివ్యతో మాట్లాడిన తర్వాత అవసరం అయితే నీకు తీపించుకోవాలని మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను నేను.
నా దగ్గర లింక్ లేదు, ఏం చేయమంటావు చెప్పు. నా దగ్గర లింక్ లేదు.
మ్యూట్లో పెట్టు. మా బ్రదర్ మాట్లాడతారు అని చెప్పి అన్నతో మాట్లాడిచ్చు.
సరే ఆగు, నేను పోలీస్కి లైన్ కలుపుతా. మీరు ఇలానే చేయండి, మీ ఇష్టం వచ్చిన ఛానల్ పెట్టుకొని ఏదేదో చేస్తున్నారు. కానీ ఏంటేంటి, నేను ఇందాక అమ్మాయికి చెప్పాను ఆ ప్రాబ్లము, వినకుండా అరుస్తుంది మీద. నీకు చెప్పను నేను, ఆ అమ్మాయితో మాట్లాడాలని చేస్తే మధ్యలో నువ్వు వచ్చి ఫోన్ తీసుకొని నీకు చెప్పమని నీకు ఎలా చెప్తా? మీరు ఎలా పడితే ఎవరికి పడితే వాళ్ళకి ఎలా నెంబర్లు ఇవ్వరా, నేను అలా పడితే వాళ్ళకి చెప్పను. అలాగా బ్యాడ్ గా ఏం లేదు, మా పేరెంట్స్ నచ్చలా, మమ్మల్ని వచ్చి తిడుతున్నారు, మా కామెంట్స్ నచ్చలా, తీస్తావా తీవా? ఆ సరే, నా దగ్గర లింక్ లేదు, ఏం చేయమంటావు అయితే?
మాకు ముందు ఇన్స్టా లేదు అది చెప్పండి. మా పేరెంట్స్ ఇంట్లో మీకు అవన్నీ లేకుండా మీరు ఎలా చేశారని అడుగుతున్నారు. ఏం చెప్పాలండి మేము ఇంట్లో?
ఆ కాలేజీలకి వెళ్తుంది, కాలేజ్ దేనికి పంపిస్తున్నాం మిమ్మల్ని, అన్ని రోడ్డు మీద చేసుకొని తిరగడానికి ఏంటి పంపించారని మా మీద అరుస్తున్నారు. ఓ మీరు వచ్చి చెప్తారా పోనీ? నేనే ఎడిటింగ్ చేసేది నేనే తీసేది అంటున్నారు, మీరు వచ్చి చెప్పండి అయితే. ఆ సరే ఆగండి ఇస్తా.
చేసా.
నిజంగా ప్రాంక్ ఎక్స్పెక్ట్
ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి ఇది ఒక ప్రాంక్ అని చెప్పి నువ్వు చెప్పు. నువ్వు చేయకు, ఆ- ఆ నెంబర్ నుంచి మళ్ళీ కాల్ చేసి ప్రాంక్ అని చెప్పు. ఆమె ఎవరిదా ఇప్పుడు ఎవరిదా చూడు.
వేసుకుంటారు ఇప్పుడు నన్ను చూడు, నా చేతులు వణుకుతున్నాయి. హలో
హలో చెప్పక్క.
Vidya,
ఆ చెప్పక్క.
how you feel?
కొంచెం నొప్పి నొప్పి ఉంది. ఇప్పుడు ఒక ఆమె ఫోన్ చేసి
It is a prank.
ప్రాంకా?
అంటే ఫుటేజ్ దొరకలేదు విద్య, సో ఏం చేయాలో అర్థం కాదు.
మొత్తం ఇప్పుడు కదిలిపోయింది తెలుసా ఇక్కడ.
అంటే ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. సో అందుకనే ఇక్కడ మన పీడీటీవీ చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు గర్ల్స్. సో అందుకని వాళ్ళ చేత ప్రాంక్ చేయించాను. సో అది చూసారు కదా, మాకు ఫుటేజ్ దొరక్క సో ప్రాంక్ చేసాము. సో నేనైతే నాకు నిజంగా చేతి షివరింగ్ వస్తుంది లిటరల్లీ, అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది. సో మరి చూసారు కదా, మా ప్రాంక్ అయితే ఇలా జరిగింది. So thank you so much.